ఆలోచించండి. దాన్ని బట్టి మాకు పేమెంట్ అంటే మేము స్వచ్ఛందంగా మాకు నచ్చిన రేటు మీరు ఇస్తే స్వచ్ఛందంగా మేము ఇవ్వడానికి రెడీ ఉన్నాం.
ఆ రేటు ఇవ్వడానికి ఇన్ని రోజులు ఆపినాం మనం.
కానీ ఇప్పుడు ఒక మాట మాట
పైప్ లైన్
కోపుకోని కోటేసుకోని అంటే మీరు కోపుకోవడం రాదు సార్.
పైప్ లైన్
దేశం మొత్తానికి ఒకటే చట్టం ఉంటుంది.
సార్, దేశం మొత్తం
ఇప్పుడు పైప్ లైన్ అంటే 14 లక్షలు అంటారు. మొత్తం తెలంగాణ మొత్తం
అవసరం ఉంటుంది. మీరు ఏదైనా చర్య తీసుకునేటప్పుడు న్యాయాన్ని అప్లై చేయకుండా అధికారాలు మాత్రమే అప్లై చేస్తున్నారు. కలెక్టర్ కానీ మీరు కానీ న్యాయాన్ని కూడా, ఇప్పుడు తహసీల్దార్ కూడా ఒక స్థాయిలో ఆయన మెజిస్ట్రేట్, మరి మీరు మెజిస్టీరియల్ పవర్స్ ని పగబెట్టారు, మిగతా అధికారాలు మాత్రం ఉపయోగిస్తున్నారు. ఇది ఏమంటే ఇక ప్రభుత్వం చెప్తుంది మేము వాళ్ళ మెప్పు కొరకు, లేదంటే మీరు అవార్డుల కొరకు, లేదంటే ఇంకోటి ఇంకోటి. ఇది కాదు సార్, కొంచెం మనసు పెట్టండి. వాళ్ళు తరతరాలుగా దాని మీద బతికిన వాళ్ళు మన కొరకు మనం అడిగితే ఇస్తున్నారు. వాళ్ళు ఈయనకి ఎవ్వరు వ్యతిరేకం లేరు, ఎవ్వరు వ్యతిరేకం లేరు, అందరూ సిద్ధంగా ఉన్నారు.
అందరు రెడీ ఉన్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా రాజీగా ఇయ్యనీకున్నారు.
మాకు ప్రాజెక్ట్ కొట్లాడిన మేము కదా సార్, ప్రాజెక్ట్ కావాలని కొట్లాడిన మేము కదా, మేము ముందుతే ముందుగానే అనుకుంటున్నాం కదా.
ఇప్పుడు ప్రాజెక్ట్ వద్దని ఎవరు అనలేరు కదా.
అరే ఇంకోరికి ఇంకో 10 మందికి లాభం అవుతుంది, మేము ఒక్కరం పోయినా పర్వాలేదు, ఒక 1,00,000 ఎకరాలకు నీళ్ళు వస్తున్నాయంటే మాకు సంతోషమే కదా, మేము డెవలప్ అవుతాం, ఈయనే ఉపాధి పొందుతాం అని అనుకుంటాం కదా. సరే మీరు వాళ్ళని పూర్తిగా అదే బలిచ్చే కార్యక్రమం చేయొద్దు అంటున్నాం మేము. రైతుల్ని అదేదో మూఢనమ్మకాలతో ఇళ్ళకి బలిచ్చినట్ల బలి చేయొద్దండి అని కోరుతా ఉన్నాం మీతో.